రిషి, మీరిద్దరూ ఎడమొఖం పెడముఖంగా ఇలా ఎంతకాలం ఉంటారు?
ఆ విషయం దానికి చెప్పండి నాన్న.
అంటే ఏంటి మామయ్య, ప్రతిసారి నేనే తగ్గాలా, ఆయన తగ్గడా?
మీరిద్దరూ ఎగోలతో మీరేం కోల్పోతున్నారో అర్థమవుతుందా? ఒక్కసారి ఆలోచించండి.
ఆలోచించి మావయ్య గారు, అన్నీ ఆలోచించాను కనుకే నేను ఈ మాట అంటున్నాను. నా పాడు అలవాటు మానుకోమంటున్నాను. దానివల్ల ఆయన ఆరోగ్యం చెడిపోతుంది, నలుగురిలో నవ్వుల పాలవుతాడు.
నిజమే రిషి, మంచి పేరు రావాలంటే జీవితకాలం సరిపోతుంది, కానీ చెడ్డ పేరు రావాలంటే క్షణం చాలురా. అర్థం చేసుకోరా. ఎక్కడో పుట్టి తన వాళ్ళందరినీ వదులుకొని నిన్నే నమ్ముకొని నీకోసం వచ్చిందిరా అమ్మాయి. రే, ఆడవాళ్ళ మీద చిన్న ప్రేమ చూపిస్తే చాలు, వాళ్ళు మనకి ఆకాశం అంత ఆనందాన్ని ఇస్తారురా. ఒక్కసారి తన స్థానంలో ఉండి ఆలోచించి చూడు, నువ్వేం కోల్పోతున్నావో నీకు అర్థమవుతుంది.
రిషి, పంతానికి పోయి నాలో ఉన్న నీకు పంతమే కనిపిస్తుంది, కానీ దాని వెనుకున్న నా ప్రేమ నీకు అర్థం కావడం లేదు రిషి.
గీత, ఏంటి ఆ కన్నీళ్ళు?
ఆ కన్నీటి వెనుకున్న ప్రేమను చూడరా.
నాన్న.
రే, ఈ పంతాలు పట్టింపులు శాశ్వతం కాదురా, ప్రేమ ఒక్కటే శాశ్వతం. రిషి, నేను ఒక మాట అడుగుతాను, సమాధానం చెప్తావా?
అడగండి నాన్న.
మన వివాహ వ్యవస్థలో భార్య వయసు తక్కువగాను భర్త వయసు ఎక్కువగానో ఉన్నట్టు ఉండి పెళ్లి చేస్తారు. ఎందుకో తెలుసా?
తెలియదు నాన్న.
భర్త అనేవాడు భార్య వయసును అనుభవించి ఆ వయసు దాటి వచ్చిన వాడు కనుక ఆ వయసులో ఉండే ఆవేశం, అనాలోచన అర్థం చేసుకుని సమన్వయపరుచుకుని కాపురం చేయగలుగుతాడు అని. అర్థం చేసుకునే వయసు, వివేకం రెండూ ఉన్నాయి నీకు. కాస్త అర్థం చేసుకుని ఆలోచించరా. ఒక్కసారి ఆ అమ్మాయి చెప్పినట్టు విని చూడు, నువ్వేం కోల్పోతున్నావు నీకు అర్థమవుతుంది. మీరిద్దరు సంతోషంగా ఉంటే ఈ ఇల్లు హరివిల్లు అవుతుంది. నాకు అదృష్టాన్ని ఇవ్వరా.
సారీ నాన్న, నిన్ను తనని చాలా బాధ పెట్టాను. నేను ఎప్పుడు ముందు చెప్పుకున్నాను.
చాలా సంతోషం రా, చాలా సంతోషం. నువ్వు ముందు మారితే మాకు అదే 10,000 రా.
రిషి, చాలా సంతోషం రిషి, నీలో ఈ మార్పు వస్తే ముందుగా ఆనందపడేది నేనే.
నాకు తెలియకుండానే టైం చాలా వృధా చేశాను. నాకు ఏదైనా వ్యాపారం చేయాలంది, కానీ మన దగ్గర డబ్బులు లేవు నాన్న.
నువ్వు అనుకున్న వ్యాపారం చేయరా. నేను అడిగితే ఎంత డబ్బులు ఇచ్చి నా స్నేహితుడు ఉన్నాడు, నేను వెళ్ళి డబ్బు తీసుకొస్తాను, నువ్వు వ్యాపార పని మీద ఉండు. అలాగే.
సరే నాన్న.
నన్ను క్షమించు గీత, నీ ప్రేమను అర్థం చేసుకోలేక నేను చాలా బాధ పెట్టాను.
రిషి, అదేం మాట అండి, భార్య భర్తల మధ్య క్షమాపణ అనేది ఉండకూడదు. మీలో ఈ మార్పు వచ్చినందుకు నేను నిజంగా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
నువ్వేనా? నేను కూడా ఆనందంగా ఉండాలిగా.
నీ ఆనందం కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను రిషి.
అయితే ఒక్కసారి నన్ను నిజంగా నా భార్య కావడం నా అదృష్టం.
చెప్పో రిషి.